லைட் இல்லேடா யாராவது ஊருக்கு போறவங்க கடகட மாச்சிருங்க ஏய் வீடியோ காம்பரா போட்ட போட்டாதீற பாருங்க ஒரு தடவை பார்த்தா லோ ஆயிடுச்சு அதனால விடவே இல்லடா பட்டு வரானே வர பட்டு சின்னடா

ಮಾರ್ಕೆಟ್ ದಾರ್ಕೆಟ್ ಅಂತ ಅದನ್ನು ಅದಂ ಕಾರ್ಪರ ఇక్కడ పండగ సందర్భంగా అందరూ కూడా హాలిడేస్ పెట్టుకుంటారని చెప్పి ఇంట్లో ఇవాళ బాగా దీంతో పాటు ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే వాటర్ బోట్ అని వచ్చారు ఇక్కడ చాలా బాగా చేశారు ఇంకా మిగతా చిన్నపిల్లలు కి గేమ్స్ అన్నీ కూడా ఉన్నాయి తప్పకుండా కూడా ఇది మంచి జరగాలని కూడా కూడా ఇక్కడ కూడా ఆయన ఇది వైపు అందరు ప్రజలు నమ్ముకొని ఇలాంటివన్నీ కూడా పెడతా ఉంటారు

ఆ రోజుల నుంచి అప్పటి నుంచి ఇప్పుడు వరకు కంటిన్యూగా ఎగ్జిబిషన్ చేస్తూనే వస్తున్నాను ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క వెరైటీ పెడుతున్నాను ఈసారి మా సోదరుడు అమ్మ అమ్మ అవుతాడు ఈసారి ఈతో నేను కలిసి చేయటం గొప్ప గొప్ప విషయం ఎందుకంటే ఈ ఐటమ్స్ మొత్తం కూడా ఆయన ఇన్ఛార్జి బాగుంటారు కూడా ఈసారి వెరైటీ ఏంటంటే వాటర్ ఫౌండేషన్ పెద్దది పది లక్షలు పెట్టి పెద్ద పెట్టి చేశాడు ఆయన ఇవన్నీ కూడా ఇక్కడ జైంట్ వీలు కొలం బస్ పిల్లల ఐటమ్ వెరైటీస్ ఉన్నాయి బ్రేక్ డ్యాన్స్ ఇవన్నీ కూడా వెరైటీ ఐటమ్స్ ఉన్నాయి మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు తెలుసుకున్నాను నా పేరు మోహన్ రావు అది సంస్థ స్థాపించి మేము కూడా ఇరవై ఐదు సంవత్సరాలు అయింది ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా పెద్ద పెద్ద టౌన్లో పెద్ద పెద్ద సెట్టింగ్ చేసి జనాల్ని బాగా ఆకర్షించి ఎంటర్టైన్మెంట్ అన్ని విజయవాడ గుంటూరు హైదరాబాద్ ఇలా పట్టణాల్లో కూడా నిర్మించి ఈ సంవత్సరం ఇక్కడికి రావడం జరిగింది మా మిత్రుడు తీదిపల్లి గారితో మేము కలిసి ఇక్కడ వ్యాపారం చేయడానికి గ్రౌండ్ కాంటాక్ట్ చేసి మున్సిపాలిటీ గ్రౌండ్ కాంటాక్ట్ చేసి పర్మిషన్లు అన్ని తీసుకొని అన్ని ఐటమ్లన్నీ నిర్మించుకొని ఇక్కడ పబ్లిక్ కోసం చేసాం పండగ ముందు చేయాలనుకున్నాం కానీ అన్నివార కారణాల వల్ల లేట్ అయింది ఇప్పటి నుంచి నలభై రోజులు ఫిబ్రవరి ఆఖరి వరకు ఉంటుంది ఎగ్జిబిషన్ ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆదరించి పిల్లలు పెద్దలందరికీ కూడా ఆకర్షించే ఐటమ్స్ షాపింగ్ మాల్స్ తర్వాత కొత్తగా లేజర్ వాటర్ పాంట్ అనే ఒక కొత్త షోని తీసుకొచ్చి ప్రజలే చూపించాలనే ఉద్దేశంతో భారీ ఖర్చుతో ఏర్పాటు చేసి మన పట్టణంలో ఒంగోలు పట్టణంలో ప్రదర్శిస్తున్నాం ఈరోజు ఎమ్మెల్యే గారు ఓపెన్ చేశారు ஓருக்கு சரி திரும்ப சரி वहां पे प्रॉफिट तो